శ్రీమతి సుదర్శన్ గారు, గంగామణి గారు వేదిక మీదికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు కార్యక్రమానికి ఆత్మీయ అతిథి విష్ణు హాస్పిటల్స్ అధినేత.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ధ్యాయేన్నిత్యం రజతైరనిభం చారుచంద్రావతంసం రత్నాకల్పోచ్చ పంచవక్త్రం త్రినేత్రం యా కుందేందుతుషారహారధవలా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపాపః.
ఈ కార్యక్రమానికి సభ స్వాగతోపన్యాసంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాను.
సభా సరస్వత్యై నమః. సభ్యులు భారతీయ జనతా పార్టీ మనస్సున్న మహనీయునితో ఆవిష్కరింప చేసుకోవటం అనేది ఒక గొప్ప విశేషం. ఎమ్మెల్యే గారు అనేది అది కొంచెం చిన్నగానే అనిపిస్తుంది మాకు. ఎమ్మెల్యే గారు అనే మాట కూడా చిన్నగానే అనిపిస్తుంది వారి మంచితనం ముందు. అందుకనే గట్టిగా వారి కార్యక్రమానికి వచ్చినందుకు గట్టిగా చప్పట్లతో ఒకసారి మనం వారిని ఆహ్వానిద్దాం. మరొక విషయం, ఈ వేదికలో ఇంకొక విశేషం ఉంది. మొన్ననే ఒక వారం రోజులు గడిచిందో లేదో తాజా తాజా ఎన్నికలు, పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో మరి తమదైన కోణంలో అందరినీ మెప్పించి ఒప్పించి ఎన్నిక కాబడి ఇక్కడికి విచ్చేసినటువంటి అధ్యక్షులు ఉన్నారు పెంటం దత్తాత్రి గారు. గట్టిగా చప్పట్లతో వీరికి ఆహ్వానం పలుకుదాం. అదేవిధంగా అధ్యక్షులు మరి ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడినటువంటి వారు చోటి భూమేశ్వర్ గారు, వీరికి కూడా స్వాగతం. అదేవిధంగా మోర సాయిల్ గారు కోశాధికారి గారు, వీరికి స్వాగతాంజలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యక్షులుగా ఎన్నిక కాబడినటువంటి వారు ఎనగందుల మురళి గారు, కన్న దుబ్బరాజం గారు, బాగుల శ్రీనివాస్ గారు, ముగ్గురు కూడా. బాగుల శ్రీనివాస్ గారు రాలేదు, చూడాలమ్మ పద్మశాలి సంఘం సభ్యులు ఉన్నారని.
ఒక్కసారి ఓకే. కార్యదర్శిగా ఎన్నిక కాబడినటువంటి ఇప్పుడు అవధూత రాములు గారు, అదేవిధంగా భూస రవి గారు, ఎనగందుల సుభాష్ గారు, తర్వాత ప్రచార కార్యదర్శిగా భూస శ్రీనివాస్ గారు, తర్వాత ఆర్గనైజేషన్ కార్యదర్శిగా కస్తూరి గంగరాజు గారు ఎన్నిక కాబడ్డారు. జిల్లా నుండి మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ప్రముఖ కథా రచయిత మన తెలంగాణ ప్రాంతంలోనే దారం గంగాధర్ గారిని దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అందరి చప్పట్ల మధ్య వారిని ఆహ్వానిద్దాం. వీరు కుల బాంధవులు, ఈ మా పరిచయం చేసుకున్నాం. ఇక మరోవైపుగా పుస్తకం ఇది మనం ఎన్నైనా మాటలు అది నాక్షర, అది క్షయం కాదు, నిరంతరంగా ఉండిపోతుంది. అటువంటి ప్రయత్నం చేసినటువంటి గొప్ప ప్రయత్నం ఇప్పకాయల గారు, నిజంగా కుటుంబ సభ్యులు వీరంతా కూడా ధన్యులే. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక ప్రముఖులు మరో ఇద్దరున్నారు. డాక్టర్ గణపతి అశోక శర్మ గారు, మన నిజామాబాద్ జిల్లా అవధానుల్లో ప్రధానులు, తెలంగాణ మొత్తంలో కూడా అనేక అవధానాలు చేశారు. పద్యధార కలిగినటువంటి వారు, వారికి ఈ సందర్భంగా స్వాగతాన్ని. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు, విశిష్టాతిథులుగా విచ్చేసినటువంటి వారు సభా సామ్రాట్, ప్రముఖ కవి గౌరవనీయులు బిపి చందన్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అష్టావధానిలతోటి తన పుస్తకావిష్కరణ కోసం పరితపించినటువంటి మరి సుదర్శన్ గారి, మా మామగారి యొక్క కృషి ఫలించిందనే భావిస్తూ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా ముందుగా ఎమ్మెల్యే గారిని మనందరి.
మన నిజామాబాద్ జిల్లా శాసనసభ్యులు శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారిని సన్మానించాల్సిందిగా ఒక దుశ్శాల్వతో బాలకృష్ణ గారు.
పూలై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలసి మెలసుంటు బంగారు కలలన్నీ పండేనురా. శృతి లేని పాటలా మతి లేని మాటలా.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది మూడవ పుస్తకం. రిటైర్మెంట్ ఫంక్షన్ 2019 31 డిసెంబర్ రోజు జీవన దర్శనంగా ఒక పుస్తకాన్ని మనసులో మాట ఆవిష్కరించారు. మొదటి పుస్తకాన్ని నా జన్మకు కారకులైనటువంటి నా తల్లిదండ్రులకు అంకితం ఇచ్చాను. రెండవ పుస్తకాన్ని జ్ఞానదేవత అయినటువంటి సరస్వతీ మాతకు అంకితం ఇచ్చాను. ఈ మూడవ పుస్తకాన్ని నా శ్రీమతి గంగామణి గారికి అంకితం ఇవ్వడం జరిగింది. మరి వారికి అంకితం ఇస్తూ నేను వారిపై రాసిన కవిత చదివి వినిపించి మీ అందరి సమక్షంలో వారికి ఈ పుస్తకాన్ని అంకితం ఇస్తాను. కవిత శీర్షిక నీ కడుపున బిడ్డనే పుట్టాలి. కడలిలో వచ్చే తుఫానుల సంసార జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఎదురు నిలబడిన సాధ్వీమణి నా సతి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు 20 సంవత్సరాలు పెంచి పోషిస్తే 45 సంవత్సరాలుగా నిరంతరం నిండు హృదయంతో నా ఎదుగుదలకు కృషి చేస్తూనే ఉంది నా శ్రీమతి. ఆలిగా, అమ్మగా, అత్తమ్మగా సత్యనిష్టతో అసత్యాలను నిలదీస్తూ సత్యాన్వేషి. మందు చేదుగానే ఉంటుంది, మాట కఠినంగా ఉంటుంది, మనసు వెన్నెలా చల్లగా ఉంటుంది. నన్ను ఇంతటి స్థితికి తెచ్చిన నా శ్రీమతికి నాకు భగవంతుడు ఇచ్చిన ఒక బహుమతిగా భావిస్తూ భర్తగా బాధ్యతలు నిర్వర్తిస్తూ భార్యను అన్ని విధాలుగా అర్థం చేసుకుంటూ అడిగిడుతున్నా. మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపున బిడ్డనే పుట్టాలని భగవంతుణ్ణి వేడుకుంటున్నా. శ్రీమతికి ఒక బహుమతిగా ఈ కవితా సంపుటిని అంకితమిస్తున్న ప్రేమతో భర్త ఇప్పకాయల సుదర్శన్.
గట్టిగా చప్పట్లతో మనం ఒకసారి.
స్త్రీలు ఆభరణమూర్తులు. మరి వారికి ఏమిచ్చి పుస్తకం ఎంత ఇచ్చినా సువర్ణం ఇవ్వకపోతే అది అంతా బాగుండదేమో. కాబట్టి ఏదో చిన్న కాಣಿకగా గుర్తుగా వారికి నా శ్రీమతికి ఒక రింగు బంగారు ఉంగరాన్ని సమర్పిస్తున్నాను. ధన్యవాదాలండి. మిగతా కార్యక్రమాన్ని అధ్యక్షుల వారు.
జై పద్మశాలి. కర్మజీవి పుస్తక ఆవిష్కరణకు ఇచ్చేసిన మన గౌరవనీయులు పెద్దలు అర్బన్ MLA గారు, అన్నగారు ధన్పాల్ సూర్యనారాయణ గారికి మరియు సుదర్శన్ గారికి, వారి సతీమణి గారికి, డాక్టర్ గారికి, నా తోటి మొన్న ఎలక్ట్ అయిన మా కొండ లక్ష్మణ్ బాబూజీ వాళ్ళ అందరికీ, మా సభ్యులందరికీ, మరి ఇక్కడికి చేసిన కుల బాంధవులకు మరియు మిగతా సభ్యులందరికీ నా యొక్క నమస్కారాలు. అన్నగారు ఇంత చక్కటి బుక్కు 3 కాదు 300 బుక్కులు చేయాలని నేను అనుకుంటున్నా ఈ విధంగా తను, ఎందుకంటే ఇంత చక్కగా ఇంత రాసిందంటే నాకు తెలియదు అన్నగారి గురించి. ఇప్పుడే అనుకుంటున్నా ఇంత బుక్ రాయడం అంటే మరి వారి సతీమణి గారికి అది ఇది చేయడము చాలా చక్కగా పదాలు చూస్తుంటే సింపుల్గా ఉన్నాయి చదవడానికి, కానీ అది ఎంతో ఇది ఉన్నది కాబట్టి మున్ముందు కూడా ఇటువంటి పుస్తకాలు చేస్తూ మా పద్మశాలీలకు గర్వకారణంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు కూడా మాకు కూడా తోడుగా ఉండి మా సమాజానికి ఇటువంటి బుక్స్ కానీ ఇంకా వేరే విద్యా కమిటీలో తనని కూడా ఉంటే మాకు చాలా సలహాలు ఇస్తారని మాకు నమ్మకం ఉంది అన్నగారిని. ఇదే విధంగా ఇంకెన్నో కార్యక్రమాలు చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై మార్కండేయ, జై పద్మశాలి.
అలంకరించినటువంటి మాన్యులు గౌరవ ఎమ్మెల్యే గారు, పట్టణ పద్మశాలి సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, కమిటీ సభ్యులు, అదేవిధంగా మా గురువు గారు శ్రీ చందనరావు సార్ గారు, కవిమిత్రులు, కవి బాంధవులు, మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్యుడైనటువంటి వ్యక్తి శ్రీ ఇప్పకాయల సుదర్శన్ గారికి ఈ పుస్తక ఆవిష్కరణ సందర్భంగా వారికి శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అష్టావధానులైనటువంటి గురువు గారు శ్రీ ప్రతి సాహితీ కార్యక్రమం అనగానే నిజాం ఇందూరు జిల్లా వీళ్ళందరూ ఉద్దండులు ఉంటేనే అదొక మంచి సాహితీ కార్యక్రమంగా రసాత్మకంగా కనిపిస్తుంటుంది. వాక్యం రసాత్మకం కావ్యం అని అన్నట్టుగా ఒక సభలో, సాహితీ సభలో వీరపుటి ఇప్పకాయల సుదర్శన్ గారు రాసినటువంటి ఈ పుస్తకాన్ని మనం చూడండి. చూస్తే ఈ కవితా సంపుటిలో చివరి కవిత సరళరేఖ. ఈ మణికిరీటంలో చూడండి, కరసేవకుల సమర చరిత అమరం, శతాబ్దాల నిరీక్షణ అవిస్మరణీయం. అంటే ఎన్నో దశాబ్దాల పైంది. అదేవిధంగా ఒక చిన్న కవితలో, ఇప్పుడు వారి పెద్ద కవితల కంటే చిన్న కవితలో ఇచ్చినటువంటి స్ఫూర్తి చాలా బాగుంది, గమనించాలి. నోటి మాట అనే కవిత ఉంది 64 పేజీలో. ఇందులో మొదటి 4 పంక్తులు చాలా అద్భుతంగా ఉన్నాయి. చిన్న కవితలే. కట్టడి లేని నోరు, కట్టడి లేని నోరు వాగే, కట్టడి లేని వాగే నోరు ఆత్మీయుల్ని దూరం చేసి శత్రువుల్ని తయారు చేస్తుంది. అంతే కదా.
కట్టలేని చెరువు, కట్టడలేని నోరు, ఇవి రెంటిని వల్ల ఎంత అపాయమో ఇది అనుభవిస్తేనే తెలుస్తుంటుంది. వారు వారి యొక్క నిజ జీవితంలో అనేక అనుభవాల్ని క్రోడీకరించుకొని తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క మూడవ పుస్తకము. కాబట్టి ఇందులో 67వ పేజీలో గమనిస్తే నీది నీకు రావాలంటే అనే శీర్షిక కవితలో కోపాన్ని మింగేస్తే పాపం పరిగెత్తిపోతుంది, తమోగుణం చతికిల పడుతుంది అని వారు చెప్పడం జరిగింది. గమనించాలి ఏంటంటే వీరి అనేక కవితల్లో చూసుకున్నట్టు
శ్రీనివాస్ గారు, అదేవిధంగా సిమర్ల రాజేశ్వరి, భానుప్రసాద్ సార్ రండి.
పొద్దు ద్వారా అది ఇండస్ట్రీ, అక్కడ లీగల్ అడ్వైజర్గా నేను పనిచేసింది. తర్వాత నేను 2-3 పుస్తకాలు కూడా నేను రాసింది, ఇంటికి వెళ్ళలేదు. అయితే నాకు నచ్చింది ఏంటంటే నిరంతరము మనిషి నిరంతరం విద్యార్థిగా ఉండాలి. ఎప్పుడైతే వరకైతే నిరంతరం విద్యార్థి ఉండగలుగుతామో అప్పటి వరకు మనము జీవితాంతము ఒక ఎదుగుదల, ఒక స్థాయి, ఒక గౌరవాన్ని పొందగలుగుతాం అనేది దీని ముఖ్య అర్థంగా నేను భావిస్తున్నాను. మరి లాస్ట్కు రాసింది దీనిలో జన్మ మొత్తం ఉన్నది. ఒక మనిషి జన్మ మొత్తం ఏ రకంగా ఉండాలా, జన్మలో మనం ఏ రకంగా ఉండాలా, ఏ రకంగా బతకాలా, ఏ రకంగా ఉండగలిగితే ఏ మనిషితోని ఏ రకంగా మనం ప్రవర్తించగలిగితే మన జీవితాన్ని సార్థకం చేసుకోగలుగుతామని చెప్పేసి తెలియడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ఇది మూడోసారి నేను ఆవిష్కరిస్తున్నాను. దీనికి వారికి నేను పేరు పేరున ఒక పెద్ద సాహిత్యవేత్తగా వారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
డాక్టర్ గారికి సన్మానం చేశారు. డాక్టర్ గారు ఒక 2 నిమిషాలు మనతో తమ ఆత్మీయ వచనాల్ని పంచుకుంటారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘ పెద్దలు పెంటం దత్తాత్రేయ గారు మరియు కార్యవర్గం, మరి అందరు కవులకి, కవయిత్రులకి, అందరికీ ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. ధన్పాల్ సూర్యనారాయణ సార్ గారు ఎప్పుడైనా కూడా ఎవరైనా సరే ఒక మంచి పని చేస్తున్నారంటే ఎప్పుడూ ముందుండి వాళ్ళని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ఇలాగే ఉండాలి సార్, అందరికీ కూడా ఒక ధైర్యంగా ఉంటుంది, అందరూ చాలా సంతోషపడతారు కూడా. అలాగే గురువు గారు ఇప్పకాయల సుదర్శన్ సార్ గారు, తన గురించి మనం చెప్పాలంటే ఆయన జీవితంలో ఎన్నో పాత్రలు పోషించారు. ఒక గురువుగా, ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక భర్తగా, అలాగే ఒక కవిగా, కవితా లోకంలో ఒక కర్మజీవిగా ఈరోజు మళ్ళీ ఆవిష్కరింపబడ్డాడు తను. ఇప్పటికే ఎన్నో పుస్తకాలు రాశారు, చిన్నప్పటి నుంచి కవితలు రాస్తూనే ఉన్నారు. ఈ పుస్తకం చదివినట్లయితే జీవితంలో తను ఎంత కష్టపడ్డాడు, ఎన్ని విధాలుగా జీవితాన్ని, ఎన్ని అంశాలుగా, ఎన్ని యాంగిల్స్లో జీవితాన్ని చూసాడనేది తెలుస్తుంది. ఒక స్నేహితుడు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక భార్య ఎలా ఉండాలి, ఒక తల్లికి కొడుకు ఎలా ఉండాలి, ఒక తండ్రి. ప్రతి ఒక్కరు మర్చిపోయేది ఏంటంటే జీవితంలో నాన్న గురించి. తండ్రి ఎంత బరువు మోసినా కూడా గోరుముద్దలు తినిపించిన తల్లినే ఎవరైనా గుర్తుపెట్టుకుంటారు. ఆ తండ్రి గురించి కూడా చాలా బాగా రాశారు. అలాగే మనిషికి మానవత్వంతో ఎలా ఉండాలి, అవసరమైతే సింహంలా ఎలా గర్జించాలో కూడా రాశారు. ఇంత పూర్తిగా జీవితాన్ని చదివిన ఒక వ్యక్తి రాస్తే ఆ పుస్తకం ఎలా ఉంటుందంటే దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కర్మజీవి పుస్తకం అని చెప్పుకోవచ్చు. అంత బాగా రాశారు తను. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా అయోధ్య గురించి, రాముడి గురించి కూడా తను ఎంత ఆలోచించాడో అనేది కూడా రాశారు. ఆ సేవకులు ఎంత కష్టపడ్డారు అనేది కూడా రాశారు. ప్రతి ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా చిన్న చిన్న మాటలతో చిలుక మాటల్లాగా రాశారు. చెప్పాలంటే ఎవరైనా సరే చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే చదివితే ఎంత ఈజీగా అర్థం చేసుకోవచ్చో అంత స్పష్టంగా రాశారు. మీకు నిజం చెప్పాలంటే కవితాలోకం మీకు ఎప్పటికీ కూడా ధన్యవాదాలు చెప్తారు సార్. ఎందుకంటే ఇంత మంచి పుస్తకం రాయడం వేరే వాళ్ళకు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా కూడా ఉంటుంది. ఇలాంటి పుస్తకాలు మీరు ఇంకా రాయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
జై మార్కండేయ, జై శ్రీరామ్. భారత్. ఈ సభకు నిజంగా ముఖ్య అతిథిగా రావడం అనేది నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ వేదిక మీద మహామహులు పదుల సంఖ్యలో సరస్వతి మాత పుత్రులు ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు హిందుత్వం కోసం మనం అందరం పోరాడతాం. ముందు వరుసలో ఉండే మా హరిదాస్ గారు, అదేవిధంగా సమాజ సేవ కోసము మొన్ననే కొత్త కమిటీగా ఏర్పడ్డ కమిటీ సభ్యులు ఉన్నారు. అందుకే ఈ సభ నిజంగా చాలా గొప్ప సభ అని నేను చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన అష్టావధాని డిచ్పల్లి మండల పూర్వ విద్యాశాఖ అధికారి గారు డాక్టర్ గణపతి అశోక్ శర్మ గారికి, విపి చందన్ రావు గారికి, కాసల నరేష్ రావు గారికి, సభాధ్యక్షులు సోదరుడు గంట్యాల ప్రసాద్ గారికి, ఆత్మీయ అతిథి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి, పుస్తక పరిచయం అద్భుతంగా చేసిన శ్రీమాన్ నారాయణచారి విరాట్ గారికి, మరియు పుస్తక రచయిత ఇప్పకాయల సుదర్శన్ మరియు మీదున్న పద్మశాలి సంఘ అధ్యక్షులు మరియు అధ్యక్షులు దత్తాత్రి గారికి మరియు వారి కమిటీ సభ్యులందరూ వేదిక ఉండడం జరిగింది. వారికి మరియు కవి పుంగములకు వేదిక ముందున్న సోదర సోదరులందరికీ కూడా ఈ శుభ సమయాన అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. కవుల ముంగట మనం ఏం మాట్లాడినా కానీ అది వెల్తిగానే ఉంటుంది. కానీ సుదర్శన్ గారు నాకన్నా పెద్దోళ్ళు అనుకుంటుంటే నేను, లేదు మా తమ్ముడు వీరేందర్ క్లాస్మేట్ అని వారి ఆత్మీయ బంధం మీద పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సభలు వస్తే ఏమవుతుందంటే మాకు కూడా ఒక మార్పు. ఈ పరిగెత్తే ప్రపంచంలో చిన్న జ్ఞానోదయం కూడా ఈ కవిత్వం గొప్పతనం ఏంటిదో నారాయణ గారు చెప్పడం జరిగింది. చివరి పేజీలో ఏదైతే వారు రచించిన ఇది జీవితంలో ఒక ఉన్నత శిఖరానికి ఎదగటానికి, ఒక గొప్ప మనిషి కావటానికి ఈ సూక్తులు ఏదైతే చెప్పిన కవిత్వంలో ఉన్నాయో దీనికి డబ్బుతో సంబంధం లేదు. ఈ విధంగా మనిషి నడుచుకుంటే తప్పకుండా సమాజంలో ఒక ఉన్నత వ్యక్తి కావటానికి తప్పకుండా అవకాశం ఉంటుంది. ఆయన కవిత్వంలో అనేక కవిత్వాలు ఇంతకుముందు చెప్పారు, డాక్టర్ గారు చెప్పారు, అనేక మంది చెప్పారు. విశిష్టమైన కవిత్వాలు అంటే సమాజంలో తల్లిదండ్రుల పట్ల అభిమానం కానీ, సమాజ సేవకు కానీ, అదేవిధంగా గురువుల పట్ల అభిమానం కానీ, ఈ విధంగా అనేక అంశాలు జోడించి మూడో కవిత్వం రచించిన సుదర్శన్ గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ మార్కండేయుడి ఆశీర్వాదము ఎల్లవేళలా ఉండాలని, ముఖ్యంగా ఆ మార్కండేయుడి ఆశీర్వాదంతో వారి ఆరోగ్యంగా ఉండాలని, ఎందుకంటే భవిష్యత్తులో ఇటువంటి కవిత్వం, ఇటువంటి పుస్తకాలు ఇంకా అనేకం రచించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పుస్తకానికి నా వంతు వృత్తాభక్తిగా సహకరించినందుకు నిజంగా నేను ధన్యునిగా భావిస్తూ ఉన్నాను. మరి ఒక్కసారి ఈ కర్మజీవి పుస్తకం ఆయన గొప్ప ఎవరికి అంకితం చేసిందంటే నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఆల్మోస్ట్ ఆల్ సీనియర్ సిటిజన్సే. ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఈ స్థాయికి ఎదిగినామంటే మన సతీమనే ముఖ్యంగా వారి సహకారం ఉంటేనే నేను కూడా ఈ స్థాయిలో ఉన్నాను.
వారు లేనిది ఎక్కడో బండి ఆగిపోతుంది. గొప్పగా వారికి అంకితం చేసినందుకు వారి భార్యమనికి, మా అక్కకు నేను కూడా ధన్యవాదాలు చెప్పుకుంటా ఉన్నా. అందరికీ మరొకసారి ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.